హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా పెట్టేశాను. ఇవి ఏం కాయాలని అంటే అప్పుడు ఎవరు సమాధానం చెప్పలే కొంతమంది. ఇవి వచ్చేసి చిక్కుడుకాయ, మన లోకల్ చిక్కుడు తెలుసు కదా, లోకల్ చిక్కుడు రకరకాలుగా ఉంటున్నాయండి. ఇవి వచ్చేసి లోకల్ చిక్కుడు, మన ఇంటి దగ్గర కానీ లేదంటే బావి దగ్గర కానీ ఇట్లా దసరా చిక్కుడు అని కూడా అంటారు కదా, అలాంటిది. అందులో ఇదొక వెరైటీ అన్నమాట. ఇది చూస్తే కందికాయ లేదు, కందికాయలాగా, లేదంటే దూరం నుండి చూస్తే మిరపకాయలాగా ఇలాంటి కలర్. ఇది మెరూన్ కలర్. ఈ కలర్ తోటి మాత్రమే ఉంటుంది. ఇది మనం కలర్ వేసింది కాదు, ఇది కలర్ తోటి మాత్రమే ఉంటుంది. చూడండి ఒకసారి, సేమ్ మనకు చూస్తే వాటిలాగా అనిపిస్తుంది కానీ ఇది కాదు, ఇది చిక్కుడుకాయ. ఇది రెడ్ లోకల్ బీన్స్ లాగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇందులో కూడా సేమ్ ప్రోటీన్స్, అన్ని రకాల విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఇందులో ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తోటి మనకు రెడ్ ఓక్రా కూడా ఉంటుంది. అట్లనే ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్. ఇది దీన్ని మనం ఓపెన్ చేస్తే ఇగో చుంచితే సేమ్ మళ్ళీ మన చిక్కుడు గింజలు ఎలా ఉన్నాయి, లోపల మళ్ళీ మొత్తం గ్రీనిష్ టైప్ అట్లనే కనబడుతుంది. కలర్ మొత్తం డిఫరెంట్ ఏం లేదు, పైన మాత్రమే కలర్ వేసిన దానిలాగా కలర్ ఉంటుంది, లోపల మాత్రం మళ్ళీ సేమ్ మన చిక్కుడు లోకల్ చిక్కుడు ఎట్లా ఉంటుందో అట్లనే ఉన్నది ఇది. చూడండి. అయితే ఎందుకు ఈ వీడియో పెట్టే, ఎందుకంటే మనం ఇది మార్కెట్లోకి వెళ్ళినా కూడా కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది, అన్నిటికన్నా డిఫరెంట్గా కనబడుతుంది. అలా ఇలాంటివి కూడా మనం చేసి ఇన్కమ్ సోర్స్ తీసుకోవచ్చు అన్నమాట. ఏదో అన్ని వెరైటీలు ఒకే తీరు ఉన్నాయి, ఇది ఒక డిఫరెంట్గా ఉన్నది కదా అనేసి తీసుకుంటారనే ఉద్దేశం. ఇలాంటివి కూడా మనం పెట్టుకుంటే బాగుంటుంది. లేదు ఇంటి దగ్గర ఇది ఒకటి నేను తీసుకున్నది ఏంటంటే, ఒకరి ఇంటి దగ్గర దొరికితే ఇది మనం తీసుకొచ్చినాం. ఇది మనం మార్కెట్లో తీసుకురాలేదు, మనకు తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే మాత్రం మనం పట్టుకొచ్చుకున్నాం. పట్టుకొచ్చి ఇట్లా చూస్తే సేమ్ అరే ఏంది డిఫరెంట్గా ఉన్నది కాయ కదా అని తీసుకొచ్చి, చిక్కుడు చెట్టుగా మాత్రం సేమ్ దీనిలాగానే ఉంటుంది. వీలైతే ఈ సీడ్స్ మనం తీసుకొని నెక్స్ట్ టైం ఆ చిక్కుడు చెట్టు ఎలా ఉంటుంది ఏంది అనేది ఆ వీడియో కూడా మనం పెడదాం.
ఇట్లా మనకు వెరైటీ ఏది కనిపిస్తే అది పెట్టేయాలండి. పెట్టేస్తే కొంచెం తీసుకునే వారు కూడా మోటివేషన్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త రకం తీసుకోవాలి అనే ఉద్దేశం కూడా ఉంటుంది. ఫస్ట్ ఏది కానీ కొత్త కొత్తగా ఫస్ట్ కొంచెం మూవింగ్ తక్కువ ఉంటుంది, తర్వాత వచ్చేసి పర్వాలేదు బాగానే వెళ్ళిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వెరైటీస్ మనకు దొరుకుతున్నాయి తినడానికి, ప్రోటీన్స్ కలయి. ఇవి మన లోకల్ చిక్కుడు కన్నా ఏం తగ్గలేదు, సేమ్ ఉంటుంది. కర్రీ కూడా సేమ్ బాగున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ఎక్కడైనా డిఫరెంట్ కనబడితే మీరు కూడా చెప్పండి, తీసుకొచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.